హాయ్ అండి. ఈరోజు పూజ చేస్తుంటే నేను చిన్నప్పుడు చేసిన ఒక చిలిపి పని అయితే గుర్తొచ్చింది. ఆ పని చెప్తే గనక మీరు తిడతారో, నవ్వుతారో, ఇంకేం చేస్తారో అనేది ఒకసారి కామెంట్ చేయండి.
చిన్న
చిన్నప్పుడైతే బాగా పూజలు చేసేదాన్ని నేను వచ్చేసి. చిన్నప్పుడు అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండే పూజలు చేసేదాన్ని అనమాట. బాగా ఒక నాకేంటంటే పెళ్ళి అయ్యే వరకు బాగానే చేసేదాన్ని పూజలు వచ్చేసి.
అయితే
నాకు ఒక ఎయిట్ ఇయర్స్ ఉంటాయి అనమాట పూజలు చేసేదాన్ని. మా ఇంట్లో ఒక సెల్ఫ్ ఉండేది, సెల్ఫ్లోనే పూజ అనేది చేసుకునే వాళ్ళం అనమాట. ఒకే రూమ్లో ఇంకా పూజ, కిచెన్, బెడ్రూమ్ అదే పూజ గది అదే అన్ని అన్ని అందులోనే అనమాట.
అయితే
అప్పట్లో డెకరేషన్ కోసము పేపర్ మాల అనేది ఒకటి ఉంటుందన్నమాట. అంటే పేపర్తో పువ్వుల మాలలాగా కట్టి అది వచ్చేసి డెకరేషన్ కి వాడేవారు. ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో నాకు పెద్దగా తెలియదు కానీ వచ్చి మా అమ్మ వచ్చేసి డెకరేషన్ కోసం ఇలా గుమ్మానికి కట్టినట్టు ఇంకా పూజ గది సెల్ఫ్కి వచ్చేసి అలా కట్టిందనమాట.
అయితే ఆ మాల తీసుకొచ్చి
నేను ఇంకా పూజ అంతా చేసుకొని కాలుతున్నాయి కదా, ఇంకా పువ్వులు కాలుతాయో లేదో అనేసి నేను ఏం చేశానంటే అగరబత్తితో ఆ పువ్వులకి అయితే కాల్పించాను అనమాట.
ఇంకా దీపాలు కాల్ అంటే అవి కాల్
కాలుతాయో లేదో టెస్ట్ చేశాను. ఇంకా ఒకేసారి ఇలా పెట్టగానే అవి పేపర్ కదా మొత్తం అక్కడ పెడితే మాత్రం మొత్తం ఇంకా అంటుకుందనమాట. సెల్ఫ్ మొత్తం అంటుకొని మీద ఒక గడియారం ఉండేది.
అవి అంటుకుంది.
ఆ గడియారం కాలి అది ప్లాస్టిక్ కదా, ఆ కాలి దాని వచ్చి దానికి వస్తుంది కదా పాకం లాగా ఒక ఆ పాకం వచ్చేసి కింద సూట్ కేసు ఉండేది అనమాట.
కింద సూట్ కేస్ మీద
మీద పడి ఆ సూట్ కేసులో ఉన్న బట్టలన్నీ కాలిపోయాయి. మొత్తం ఆ సెల్ఫ్ లో ఏమేమి ఉన్నాయో ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా పేపర్ ఐటమ్స్ కానీ ఇంకా బట్టలు కానీ అన్ని కాలిపోయాయి.
ఇంకా అవన్నీ కాలుతుంటే
అంటే ఇంకా నేను ఆర్పుతున్నా కానీ ఎంత ఆర్పుతున్నా కానీ ఆరలేదనమాట. వెంటనే మా పక్కింట్లో మా అమ్మ ఉండేదనమాట. అక్కడికి వెళ్ళి అమ్మ ఇలా మన పూజ గది అంతా అంటుకుంది రా ఒకసారి అనేసి పిలిచాను.
పిలిచి చూపిస్తే దాని
దాని మట్టుకు అది అంటుకోలేదు, నువ్వేదో ఒక పని చేసావు అనేసి అనేసి అనే లోపే నేను ఇంకా పారిపోయాను అనమాట. ఆ రోజు రాత్రి మొత్తం ఇంటికి రాలేదు. మా నాన్న వచ్చే వరకు ఇంటికి రాలేదు. మా నాన్న వచ్చిన తర్వాత అప్పుడు ఎతికి నేను ఒక దగ్గర ఉన్నానని తెలుసుకొచ్చారనమాట.
మా నాన్న వచ్చి ఇంటికి తీసుకు
మా నాన్న ఉంటే మా అమ్మ ఏమనదు, నాకు కానీ కొడితే కనుక మా అమ్మకి కొట్టేస్తాడు మా నాన్న అనేసి ఇంకా మా అమ్మ ఏమీ అనలేదనమాట.
కానీ తిట్లు మాత్రం
ఇలా అలా తినలేదు, ఎవరు వస్తే వాళ్ళతో చెప్పుకొని అనేది తిట్టేదనమాట. గడియారం గుర్తొస్తే చాలు తిట్టేది, సూట్ కేసులో బట్టలు గుర్తొస్తే చాలు తిట్టేది.
చాలా
రోజుల వరకు అసలు మరవలేదనమాట. ఇంకెప్పుడు నేను పూజ చేసినా ఇంకా నన్ను చేపించేది కాదనమాట అస్సలు. అప్పటి నుండి ఇంకా అలా పూజ చేయడం అనేది మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట పూజలు.
ఇప్పుడంటే ఒక టెన్ ఇయర్స్
ఇయర్స్ అవుతుందిలేండి. టెన్ ఇయర్స్ నుండి మా ఆయన భవానీ మాల వేసిన నుండి అయితే పూజలు అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను చేయడము.
ఇవన్నీ ఇప్పుడు
ఎందుకు గుర్తొచ్చాయి అంటే నేను ఆరతిస్తున్నాను చూడండి ఈ పువ్వుల మాల, ఈ ఆరతి పెడుతుంటే ఈ దండ అనేది గుర్తొచ్చింది అనమాట. అదంతా గుర్తొచ్చింది నాకు, చాలా నవ్వుకున్నాను.
ఈ వీడియో కనుక
మా అమ్మ చూస్తే అప్పటి రోజులన్నీ గుర్తు తెచ్చుకొని చాలా నవ్వుకుంటుంది. మళ్ళీ నాకు ఫోన్ చేసి కూడా అడుగుతుంది అనమాట.
చిన్నప్పుడు
ఇప్పుడైతే నేను చాలా పెంకి పనులు చేసేదాన్ని, చాలా అల్లరి చేసేదాన్ని. మా అమ్మ చేత అయితే చాలా తన్నులు తిన్నాను.
సో ఇలాంటివి
మీరు కూడా చేస్తే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బాయ్.